హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియులారా? ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. ఇతరులకు కూడా దాన్ని షేర్ చేసి దీవించబడదామండి. మరి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఈ ఛానల్ని. ప్రియులారా, మరి నిర్గమకాండం 2వ అధ్యాయం 25వ వచనం ఈ రీతిగా ఉంది. దేవుడు వారి యందు లక్ష్యం ఉంచెను. Exodus 2:25. God looked upon the children of Israel and God acknowledged them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చక్కటి మాట ఇక్కడ మనకి కనబడుతుందో. దేవుడు వారిని లక్ష్యముంచెను. అవునండి, నీ నా దేవుడు, నీ నా ప్రభువు యేసు ప్రభు వారు మనల్ని లక్ష్యముంచే దేవుడండి. మన బాధలను కష్టాలను ఆయన చూస్తూ ఉన్న దేవుడండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే ఇశ్రాయేలు జనాంగాన్నట ప్రభు చూస్తూ ఉన్నారట. ఆయన వారిని లక్ష్యముంచుతూ ఉన్నారట. ఏం జరిగింది ఇక్కడ అంటే, అవును, వారు ఐగుప్తు ప్రజల చేత చాలా బాధకు గురి అవుతూ ఉన్నారు. ఇబ్బందుల కొలిమిలో వారు ఉన్నారండి. అలాంటి పరిస్థితులలో ప్రియులారా, వారు దేవునికి మొర్ర పెట్టారండి. బాధల్లో కష్టంలో ఉన్నప్పుడు నీవు నేను కూడా మొరపెడుతూ ఉంటాం కదా. సంతోష సమయాల్లో మొరపెట్టమండి. ప్రభువా, నువ్వు ఇంత సంతోషాన్ని ఇచ్చావు, నీకు కృతజ్ఞతలు అని చెప్పేవాళ్ళు తక్కువైపోతారు. కానీ ప్రియులారా, కష్టంలో ఉన్నప్పుడు అందరము మొరపెడతాం. అలాగని దేవుడు అప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు కృతజ్ఞత చెల్లించలేదు, ఇప్పుడు కష్టంలో నువ్వు నన్ను వేడుకుంటున్నావా, నేను చేయనని అనే దేవుడు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ నీ యందు లక్ష్యం ఉంచే దేవుడు, నిన్ను పట్టించుకునే దేవుడు, నీ కొరకు చింతిస్తున్న దేవుడు అని చెప్పి నేను వాక్యాన్ని బట్టి చెప్పగలను. ప్రియులారా, ఇక్కడ చూస్తే 23వ వచనం నుంచి మనం కొన్ని విషయాలు ఇక్కడ వ్రాయబడి ఉంటాయండి. అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయాడట. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడిచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర్రను దేవుని యొద్దకు చేరెను అన్నమాట మనం చూస్తున్నాం. ప్రియులారా, మొరను వినే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదండి, కాగా దేవుడు ఏం చేశాడు?
వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవునికి స్తోత్రం. మొర వినే దేవుడు, నిబంధనను జ్ఞాపకం చేసుకునే దేవుడు, మూలుగులు వినే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను అన్నమాట చూస్తున్నాం. తాను ఏర్పాటు చేసుకున్న ప్రజలను ఆయన ఎప్పుడు దృష్టిస్తాడండి. తాను ప్రత్యేకించుకున్న ప్రజలము మనం. దేవునికి స్తోత్రం. కేవలం ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే కాదు, ఎవరైతే ఈ రోజున యేసుక్రీస్తు రక్తంలో కడగబడి రక్షణ అనుభవంలోనికి వచ్చి విశ్వాసులుగా కొనసాగుచున్నారో మీరు అందరూ కూడా ఆయన దృష్టిలో ఉన్నారు. ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ ప్రవర్తనను చూస్తూ ఉన్నాడు ప్రియులారా, నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ బాధను వ్యాధిని ఆయన చూస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు వారి యందు లక్ష్యముంచెను, వారిని పట్టించుకొనెను అని అర్థం చేసుకుందాం ప్రియులారా. వారి మీద సానుభూతి చూపెను అన్నమాట మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ రోజున నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నావు, ఎలాంటి ఇబ్బంది గుండా వెళుతున్నావు, నువ్వు ఏ రీతిగా ప్రభుకి మొరపెట్టుకుంటున్నావు, నువ్వు మూలుగుచూ ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటే, అంగలారుస్తూ ఆయన సన్నిధిలో మొరపెట్టుకుంటే, ప్రభు ఈ బాధను భరించలేకపోతున్నాను, దయచేసి దీన్ని నాకు దూరం చేయమని చెప్పి నువ్వు వేడుకుంటే ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీ మొర వినే దేవుడు, నీ మూలుగును అంగీకరించే దేవుడు, నిన్ను చూస్తున్న దేవుడు, నీకు సహాయం చేస్తున్న దేవుడు, నిన్ను మీద లక్ష్యం ఉంచుతున్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తే ప్రియులారా, 5వ అధ్యాయం 7వ వచనంలో నిన్ను నువ్వు దేనిని గూర్చి చింతించొద్దని చెబుతూ ఆయన నిన్ను గూర్చి చింతించుచున్నాడు అన్నమాట మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మీ చింత యావత్తు ఆయన మీద వేసి మీరు నిశ్చింతగా ఉండండి, దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి యెహోషువ గ్రంథం 23వ అధ్యాయం 10వ వచనం చూస్తే, మీ దేవుడైన యెహోవా తానే మీ కొరకు యుద్ధము చేయును. దేవునికి మహిమ. పిల్లల ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించండి. సమస్త విషయాల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించండి ప్రభా. నువ్వు ఏకరీతిగా ఉన్న దేవుడవు తండ్రి, మా యందు లక్ష్యం ఉంచుచున్న దేవుడవు తండ్రి, మమ్మల్ని ప్రభా నాయన నాయన తండ్రి నువ్వు దగ్గరకు చేర్చుకుంటున్న దేవుడవు తండ్రి నాయన, మా మూలుగు వింటున్నావు, మా మొరలు వింటున్నావు తండ్రి నాయన, మా దేవానికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి నాయన. ఇదే నువ్వు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి మేము ఎంతో ఆదరించబడుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా నీ కృపగల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ నీవే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండు. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.